Hi everyone, welcome back to my channel lunch ఏడేస్. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో అన్నీ సర్దేశాను కొంచెం. ఇంకా పూజ అయిపోయిన తర్వాత అయితే ఫస్ట్ చేసేది మా ఫిష్ ఫుడ్ అండి. సో మోటార్ ఆన్ చేస్తాను అనమాట. నైట్ మోటార్ ఆఫ్ చేస్తున్నాడు, సో మార్నింగ్ వేస్తున్నాను, ఎందుకంటే బ్యాటరీ హీట్ అయిపోతుంది అనేసి. సో ఆఫ్టర్నూన్ వరకు ఉంచుతాము ఒక వన్ అవర్. సో అందుకని ఆఫ్ చేసి సో మార్నింగ్ వేస్తాను అనమాట. సో వీటికి వేసేసి పాపం వాటికి నైట్ అంతా ఇంకా ఆకలితో ఉంటాయి కదా, వాటికి ఫుడ్ వేసి అప్పుడు మిగతా పని నేను కిచెన్లో చూసుకుంటాను అన్నమాట. సో టైం లేట్ అయిపోతుంది. సో ఎండ అయితే బాగా వచ్చేసింది అనమాట. ఫ్రైడే రోజున కూడా లేట్ అయిపోయింది ఈరోజు, బట్ ఒక ఫైవ్ మినిట్స్ అయితే వీటితో అవుతుంది. సో ఇంకా ఫ్రిడ్జ్లోంచి ఇడ్లీ బ్యాటర్ అది తీసేసి ఇంకా మా లూసి రూబీకి ఇడ్లీ వేయాలి. వాటర్ తీసుకొచ్చేసాను, బాటిల్స్ ఉంటాయి కదా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. మరీ ఎక్కువ ఉంటే తీసుకురావడానికి కుదరట్లేదని ఇంక ఇలా బకెట్తో తీసుకెళ్ళిపోతున్నాను. సో నైట్ వాటర్ ఉంటే ఇందులో ఫిల్ చేస్తున్నాను, కానీ కిచెన్ మొత్తం ఇంకా బందగా అయిపోతుంది అనేసి ఇంక బాటిల్స్ కిందే పెడుతున్నాను. ఒకవేళ వాటర్ ఉంటే మాత్రం ఏ రైస్ కడిగేసి పెట్టేస్తున్నాను, లేదంటే ఇంకా సమ్మర్ కదా సరిపోవు కదా, ఒక వేరే దాంట్లో వేసి ఉంచేస్తున్నాను అనమాట. బాటిల్ అయితే ఎక్కువ ఉంటే తీసుకెళ్తాను, లేదు ఒకటి రెండు అయితే మాత్రం ఇక్కడే ఫిల్ చేస్తాను అనమాట వాటర్ మిగిలి ఉంటే. సో ఎండ అయితే మరీ ఎక్కువగా ఉంది, చెమటలు కారిపోతున్నాయి అనమాట. ఇవి ప్లేస్ సరిపోవట్లేదు, ఏంటి రెగ్యులర్గా పెట్టినవే ఎదరికి పెడతా ఉంటే ఫ్రంట్, సో తాగినవే తాగుతున్నారు. ఆ వెనకాలైతే ఇంకా అవి తరగట్లేదు అనమాట. అందుకోసం బాగా కూలింగ్ అయినాయి ఫ్రంట్ పెట్టి మళ్ళీ ఇవి ఇప్పుడు ఫిల్ చేసి బ్యాక్ సైడ్ పెట్టేశాను అనమాట. ఇప్పుడు వచ్చేసి అసలైంది నైట్ కడిగి కౌంటర్ టాప్ మీద పెట్టినవి ఏమీ సర్దలేదనమాట. వా ఇంకా టైం అయిపోయింది, వాటర్ తీసుకొచ్చేసాను. సో ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఏంటి ఏం చేస్తున్నాను, ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నాను. ప్రసాదం కోసం పెసరపప్పు బియ్యం అది నానబెట్టేసుకుంటున్నాను. యాక్చువల్గా ఈ వీడియో నిన్న పెట్టాల్సింది, ముందైతే ఎలక్షన్ రోజున వీడియో అయితే పెట్టేశాను. ఈరోజు అయితే మొన్న థర్స్డేకి కంటిన్యూషన్ ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. ఫ్రైడే రోజున సో వీలైతే కనుక డెఫినెట్గా టెంపుల్కి వెళ్ళి ప్రసాదం తీసుకెళ్తాను, కొంచెమైనా తీసుకెళ్తాను. ఏమి ఎక్కువగా మన వీలైనంత బియ్యం పప్పు నానబెట్టేసుకుంటే సో టీ టిఫిన్ అవి అయిన తర్వాత అప్పుడు ఫాస్ట్గా చేస్తాను. సో ప్రసాదం కోసం చిన్న కుక్కర్ తీసుకోవాలని ఉంది, ఎందుకంటే పెద్ద కుక్కర్లో ఎక్కువ నాన్ వెజ్ ఐటమ్స్ వండడం వల్ల ఇంక చిన్నది తీసుకోవాలి ప్రసాదం కోసం సపరేట్గా అని అనుకుంటున్నాను. కానీ చిన్నదానికే కాస్ట్ ఎక్కువ ఉందన్నమాట, అందుకోసం అవ్వలేదు. చూడాలి అది ఎప్పుడు అవ్వాలంటే అప్పుడు అవుతుంది. సో ఎందుకంటే ఇలా ప్రసాదం పొంగల్ చేసుకున్నప్పుడు కానీ లేదా ఇలా పరమాన్నం ఏదైనా వాటికి ఈజీగా అవుతుందన్నమాట. లేదంటే సిమ్లో పెట్టి చాలా టైం పడుతుంది. ఇంకా రైస్ కూడా కడిగేసాను మార్నింగే, ఎందుకంటే టెంపుల్కి వెళ్ళి వచ్చేటప్పటికి లేట్ అవుతుంది. వచ్చిన తర్వాతే రైస్ పెడతాను. కడిగేసుకుని ఉంటే మనకి ఆ రైస్ తొందరగా నానిపోతుంది కదా, సో ఆ తొందరగా కుక్ అయిపోతుంది అనమాట. ఇంకా నాకు అప్పటికే కింద నుంచి వచ్చేటప్పటికి దాహం వేసిందండి. వాటర్ తాగేసి ఇంకా కౌంటర్ టాప్ అవన్నీ సర్దేసి ఇంకా కొన్ని ఏమన్నా ఉంటే వెజల్స్ అవి కూడా కడిగేసి ఇంకా పాలు పొయ్యి మీద పెట్టాను అనమాట టీకి. సో ఇలాగైతే ఎండలో కదా ఇంకే పని ఆ మార్నింగ్ టైంలో చాలా వరకు ఆనియన్స్ కట్ చేసుకుని రైస్ కడిగేసి పెట్టుకుంటే తొందరగానే అయిపోతుంది కదా. ఇంకా వెళ్ళే ముందే ఆనియన్స్ అవి కట్ చేసుకొని సో అలాగే ఇంకా రైస్ కూడా కడిగేసి పెట్టుకుంటాను. అప్పుడు వచ్చిన తర్వాత ఫాస్ట్గా కుక్ చేసేయడానికి అవుతుంది. బట్ ఆ రోజు ఏమైందంటే అసలు తులసి తులసమ్మకి కుండీ కొని తెచ్చుకున్నాను. యాక్చువల్గా ఇంకొక కుండీ అని ఎక్స్పెక్ట్ చేశాను, పెద్దది మొక్క వేసుకుందామని. బట్ అనుకోకుండా ఇది అయింది. ఇంకా ఇది అయ్యేటప్పటికి ఆ తులసి మొక్క వేసి మేము ఇంకా టెంపుల్కి వెళ్ళి వచ్చేటప్పుడు జస్ట్ టెంపుల్ నుంచి బయట వచ్చేటప్పటికి సో ఫుల్ వర్షం పడింది అనమాట. సో ఇంకా బట్టలన్నీ బాడి బాడి కింద అయిపోయాయి. బట్ అయినా సరే ఇంకొచ్చేటప్పటికి లెవెన్ అయిపోయింది. అయినా మొక్క వేసుకొని మళ్ళీ అది అక్కడ అంతా క్లీన్ చేసుకొని అప్పుడు స్టార్ట్ చేశాను. ఇంకెంత లేట్ అయినా ఫస్ట్ మొక్క వేసిన తర్వాతే చేద్దామనేసి ఇంకా అంతా కంప్లీట్ చేసే వరకు వంట చేయలేదన్నమాట. సో ఆ రోజు ఏం కర్రీ చేశానంటే చూపిస్తాను, సో అది కూడా యాడ్ చేస్తాను అనమాట. సో ఇంకా టీ తాగేసి ఇంకా ప్రసాదం ఫాస్ట్గా ప్రిపేర్ చేసేసుకుని ఇంకా టెంపుల్కి అయితే వెళ్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం మర్చిపోవద్దు. సో వచ్చేటప్పటికైతే సొరకాయ తీసుకొచ్చుకున్నాను అనమాట, సాంబార్ చేసుకుందాం అనేసి. సో నాకేమో సాంబార్ అనగా పప్పు టమాటా అనగా బాగా ఇష్టం. మా వాళ్ళకేమో పెసరపప్పు అవి తింటారు. నాకు సాంబారు రసం ఇలా అన్ని వెజిటేబుల్స్ వేసి చేసుకోవడం అంటే నాకు ఇష్టం.
ఇంకా వాళ్ళకేమో కొబ్బరికాయ పచ్చడి ప్రిపేర్ చేస్తాను, పచ్చడితో తింటారు. నేనేమో ఇలాగ సాంబార్ చేసుకుని వేడివేడిగా తినేద్దాము. సో నేను ఎప్పుడు ఇలా సాంబార్ చేసినా, నాకు పచ్చళ్ళు చేసినా సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ అయిపోతుంది. సో ఇంకా ఎంత లెవెన్ ట్వెల్వ్ ఆ టైంకి తినేస్తానమాట. ఈ సాంబార్ అయితే చాలా టేస్ట్గా వచ్చింది, సొరకాయ సాంబారు. మనకి టేస్ట్ అనేది చాలా బాగుందన్నమాట. నేను ఫస్ట్ టైం చేశాను. సో ఎప్పుడు ఆనపకాయ, ములక్కాడ ఇవన్నీ చేసుకుంటాను. సొరకాయ టేస్ట్ అనేది బాగుంది. సో చేసుకోవడం కూడా చాలా ఈజీ, నార్మల్ ప్రాసెస్. కాకపోతే మనకి ఒక్కొక్క వెజిటేబుల్ ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కదా, అంతే. ఇది చాలా బాగుంది, ట్రై చేయొచ్చు. సో ఈజీగా అయిపోతుంది కూడా. నేను పప్పు ముందే కుక్ చేసి పెట్టేసుకున్నాను. ఇంక చింతపండు రసం వేసేసుకుని ఇంక మనం కుక్ ఉడికించుకున్న కందిపప్పును వేసేసుకోవడమే. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే ఇంకా బాగుంటుంది, బట్ కొత్తిమీర నాకు అవైలబుల్ లేదు. సో ఇంకా మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంతవరకు కుక్ చేసుకుంటూ మరిగించుకుంటే సరిపోతుంది. ఉడికించుకున్న పప్పుని బాగా మెదిపేసుకుని ఇందులో వేసేసుకోవడమే. అప్పుడు బాగా థిక్నెస్ వస్తుంది అనమాట. పప్పు వేసిన తర్వాత టేస్ట్ కూడా బాగుంటుంది. సాంబార్ అయితే ఈ కలర్లో ఉంటే నాకు చాలా ఇష్టం. ఒక్కొక్కసారి రెడ్గా కానీ లేదంటే కొంచెం వేరే కలర్లో ఉంటే అసలు వేసుకోబుద్ది కాదు. సాంబార్ నాకు ఈ కలర్లో ఉంటేనే ఇష్టం అనమాట. ఇది మరిగిన తర్వాత ఫుల్గా తినేయడమే. చూసారు కదా, సాంబార్ అయితే మంచిగా మరిగిపోయింది. సో ఇంక ఇప్పుడు సో ఇంక సాంబార్ అయిపోయింది. వేడి వేడి రైస్ పెట్టేసుకొని ఇంక లంచ్ అయితే తినేయడమే అనమాట. ఇప్పుడైతే మంచిగా వర్షం కూడా పడిందండి. చల్ల చల్లగా క్లైమేట్. మార్నింగ్ అయితే బాగా ఎండగా ఉంది కానీ క్లైమేట్ కూడా కూల్గా ఉందన్నమాట. ఇంకా కొబ్బరికాయ పచ్చడి, ఈరోజు మా లంచ్ స్పెషల్ వచ్చేసి కొబ్బరికాయ పచ్చడి, సాంబార్, ఇంకా అప్పడాలు వేయించుకోవడం అనమాట. సో ఇంకా చల్లగా ఉంది, వర్షం పడింది, సో పవర్ కూడా లేదనమాట. ఇంకేది లేకపోయినా తినేయడమే. సో ఈవినింగ్ వచ్చేసి ఆ సొరకాయతోనే హల్వా కూడా చేశానండి. సో ఉన్నదాన్ని వేస్ట్ చేయకూడదు కదా, అవ్వగా అయిపోవాలి. సో ఇది కూడా టేస్ట్ బాగుంది. So that's it for today video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్. కలర్తో కానీ కాదు కానీ టేస్ట్ చాలా బాగుంది. కలర్ అంటే మనం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. సొరకాయకి green colour food colour add చేసుకోవాలన్నమాట.